ఎవరు నామినేషన్ ప్రియాంకతో ప్రాసెస్ని పూర్తి చేసుకున్నాక అందరూ మరోసారి హౌస్ లోపలికి వస్తారు. అప్పుడు అమర్ క్యాప్టెన్, ఒరే క్యాప్టెన్ అంటూ శివాజీ అయితే రెచ్చిపోతూ ఉంటాడు. అన్న ఏంటన్నా అలా అంటాం, మీరందరూ మిమ్మల్ని కాంటెస్టెంట్స్ నామినేట్ చేసి క్యాప్టెన్ చేస్తే నాకు మాత్రం బిగ్ బాస్ డైరెక్ట్గా క్యాప్టెన్ చేశాడు. I'm a captain in the Bigg Boss house, I'm so happy అంటూ అమర్దీప్ అయితే ప్రౌడ్గా చెప్పుకుంటూ ఉంటాడు. ఇక శివాజీ అయితే ఏం చెప్పాలో తెలియక సైలెంట్ అయిపోతాడు. ఇక అలానే మరోసారి జాయ్ అలుక్కాస్ రూమ్లో అయితే పల్లవి ప్రశాంత్ ఎవరితో కలిసి కూర్చొని ఉన్న శివాజీ మరోసారి అమర్ని అయితే రెచ్చగొడుతూ ఉంటారు. అలా మిస్టర్ క్యాప్టెన్ మిస్టర్ క్యాప్టెన్ ఒకసారి వస్తారా అంటూ ఆట పట్టిస్తూ ఉంటాడు. అమర్ అయితే ఇంకా శివాజీ పిలిచాడని దగ్గరికి వెళ్తాడు. అన్న చెప్పన్నా అంటే ఏం లేదురా, నీకు చాలా రెస్పెక్ట్ ఇచ్చి పిలుస్తున్నా, క్యాప్టెన్ కదా, అరే మిస్టర్ క్యాప్టెన్ అంటూ మళ్ళీ అనడంతో సరే అన్న భోజనాలన్నీ చేశారా అంటే ఆహా చేసాంలే క్యాప్టెన్, చేస్తాం చేస్తాం అంటూ మరోసారి అలా వెటకారంగా మాట్లాడతాడు. సరే అన్న అయితే అని ఇంకా అక్కడి నుండి అమర్ వెళ్ళిపోతూ ఉండగా ఏంటోరా మనకి ఈ కర్మ, అందరినీ క్యాప్టెన్ అనాల్సి వస్తుంది, ఇక లాస్ట్ క్యాప్టెన్ మన అమరే అంటూ మాట్లాడుతూ ఉంటారు. అలానే పల్లవి ప్రశాంత్ ఎవర్లు అయితే శివాజీ వేస్తున్న జోకుల్ని వింటూ కనిపిస్తారు.